హాయ్ అండి, చూసారు కదా, నేను ఈరోజు క్యాబేజీ పకోడీ వేసుకున్నాను, వితౌట్ ఆనియన్ అనమాట. కొంచెం క్యాబేజీ ఉంది, సడన్గా పిల్లలు ఫ్రెండ్స్ వస్తున్నారు, సో క్విక్గా కావాలని చెప్పేసి నేను ఈ క్యాబేజీ పకోడీ వేశాను. కరెక్ట్గా పకోడీ అని కూడా చెప్పక్కర్లేదు, బోండాలాగా ఉంది ఇది. చాలా టేస్ట్ ఉన్నాయండి. ఎలా చేశానో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూడండి. Hello, how are you all? Welcome to Sandhya's world. ఈరోజు ఒక క్విక్ రెసిపీ చూపిస్తానండి. స్మాల్ ఒక చిన్న గ్యాదరింగ్ ఉంది, దానికోసం అని చెప్పేసి ఒక చిన్న very small snack recipe cabbage pakodi చేసుకుంటున్నాము. చూసారు కదా, క్యాబేజ్ తెలుసు కదా, అందరికీ తెలిసిందే. ఇలా లెంతీగా కట్ చేసేసుకుని, అంటే ఆనియన్ వేసుకోకుండా ఓన్లీ నేను క్యాబేజ్ వేసుకొని చేస్తున్నాను. సో దీంట్లోకి ఏమేం కావాలో ఒకసారి చూపిస్తాను. సో ఇప్పుడు ఇది మన క్యాబేజ్ పకోడీకి మనం బేసన్ శనగపిండితో చేసుకుంటున్నాము. సో దీనికి సరిపడంతా నేను ఈ శనగపిండి ఉంటుంది కదా, ఇది వేసుకుంటున్నాను. ఫస్ట్ నేను ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసుకుంటాను, తర్వాత చూద్దాము. ఇది సో క్రిస్పీనెస్ కోసము దీనికి శనగపిండికి కొంచెం క్రిస్పీనెస్ కోసము కొంచెము రైస్ ఫ్లోర్ కూడా వేసుకుందాము. ఇది చాలా బాగుంటుందండి. సో నేను 4 బేసన్ వేసాను, ఒక 2 ఇది వేసుకున్నాం అనమాట. మన వరిపిండి అంటాం కదా, రైస్ ఫ్లోరు. అలాగే కొంచెము చిల్లీ పౌడర్ వేసుకుందాము. ఇది ఎంత స్పైస్ కావాలంటే అంత వేసుకోవచ్చు. నేనైతే తగ్గించేదాను, పిల్లలు వస్తున్నారు, వాళ్ళు అంత స్పైసీ తినరు, వాళ్ళ కోసము. సో ఇది సో తర్వాత సరిపడినంత సాల్ట్ కూడా చూసుకొని వేసుకుందాం. చూడండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను, ఎక్కువ సాల్ట్ అవసరం లేదండి దీనికి. సో అండ్ కొన్ని గ్రీన్ చిల్లీస్ వేసుకుందాము. ఒక స్మాల్ గ్రీన్ చిల్లీ వేసుకుంటున్నాను, ఇలా కట్ చేసుకొని. సో ఇంకొకటి. సో అలాగే కొన్ని కర్రీ లీవ్స్ కట్ చేసుకుని వేసుకుందాము. అండ్ కొంచెం నేను బేకింగ్ సోడా కూడా వేసుకుంటాను. బేకింగ్ సోడా అండి, కొంచెం తెలిసిందే కదా, క్రంచీనెస్ కోసము. స్మాల్, వెరీ స్మాల్, చూసారు కదా, హాఫ్ టీ స్పూన్, చాలా లిటిల్ బిట్ చాలా, ఎక్కువ వేస్తే మళ్ళీ ఆయిల్ లాగేస్తుంది. కొంచెము జీలకర్ర వేసుకుందాము.
ఇప్పుడు అన్నీ ఒకసారి మిక్స్ చేసి చూద్దాము ఎంత వాటర్ పడుతుందో. ఇవి సేమ్ అందరికి తెలిసిందే కదండి పకోడీ. సో నేనైతే ఈరోజు క్యాబేజ్తో చేసుకుంటున్నాను. ఎనీవే అండి, హ్యాపీ దివాళీ అందరికీ. సో లైట్గా నేను హ్యాపీ దివాళీ కోసమే చేసుకుంటున్నాను. ఇది ఎక్కువ మంది మెంబర్స్ లేరు, జస్ట్ కొంచెం అందుకే తక్కువ క్వాంటిటీ చూపిస్తున్నాను. సో ఇప్పుడు నాకు తెలిసి ఇంకొక 2 టేబుల్ స్పూన్ పడుతుంది. ఇప్పుడు వాటర్ వేసి మిక్స్ చేద్దాం. చూసారు కదా, ఇలాంటి వాటిని మనము స్పూన్తో స్టైల్గా కలిపితే కుదరదండి. దీనికి డెఫినెట్గా మనం హ్యాండ్ పెట్టాల్సిందే. జస్ట్ నేను చూపిస్తున్నాను అంతే. సో ఇప్పుడు మన దగ్గర కొన్ని పాలకూరతో కూడా చేసుకోవచ్చు. పాలకూర ఉంటే పాలకూర కూడా యాడ్ చేసుకోవచ్చు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఈరోజు చెప్పాను కదండి, చాలా సింపుల్గా నా దగ్గర ఇవాళ ఏవైతే ఉన్నాయో అవే వాడేస్తున్నాను. సో కొంతమంది దీంట్లో కొంచెం హాట్ ఆయిల్ కూడా వేసుకుంటారండి, అవసరం లేదు. నేనైతే ఆయిల్ కూడా వేయను, ఎందుకంటే ఇంకా ఎలాగో ఇది డైరెక్ట్గా ఆయిల్లోకే వెళ్తుంది, మళ్ళీ ఇంకా ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇంతేనండి. దీన్ని ఇట్లా నేను కలిపి పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వదిలేస్తాను. మనం వేసిన క్యాబేజీ కాబట్టి వాటర్ కూడా రాదు, అదే ఆనియన్ అయితే వాటర్ రిలీజ్ చేస్తుంది. సో ఇప్పుడు ఇంకా అవసరం లేదు, ఇది పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత ఫ్రై చేసుకుందాం.
ప్రతి హౌస్లో ఇలాంటి ఒక ట్రెజర్ ప్యాన్ ఉంటుంది కదా, అలాంటిది యూజ్ చేశాను నేను కూడా. సో దీంట్లో చేస్తే మంచిగా వస్తాయి. ఇప్పుడు మనం చూసారా క్యాబేజ్ పకోడీలు రెడీ అయిపోతున్నాయి. మంచిగా ఇలా బోండాల్లాగా వేసాము మేము, పకోడీలాగా కాకుండా. చాలా టేస్ట్ ఉంటాయండి ఇవి. ఇదిగోండి ఆల్రెడీ ఒక బ్యాచ్ ఫ్రై చేసాము, చూసారు కదా, ఇలా అన్నమాట. క్రంచీ క్రంచీగా చాలా బాగుంటాయి. పకోడీలు రెడీ అయిపోయినాయి. సో హలో అండి, చూసారు కదా క్యాబేజీ పకోడీలు రెడీ అయిపోయినాయి. చాలా క్విక్గా అయిపోతుందండి ఇది. ఆనియన్ కాదు కాబట్టి క్యాబేజీ తొందరగా ఫ్రై అయిపోతుంది. సో మనకి ఏదైనా అర్జెంటుగా ఎవరైనా గెస్ట్లు వచ్చినా లేదంటే ఏదైనా అవసరమైతే ఈజీగా క్విక్గా చేసేసుకునే స్నాక్ ఇది. చాలా టేస్ట్ ఉంటుంది. ఆనియన్ పకోడీ కంటే కూడా చాలా టేస్ట్ ఉంటుంది ఇది, ఉల్లిపాయ పకోడీ కంటే కూడా. ఒకసారి ట్రై చేయండి. సో ఎలా ఉందో చెప్పండి. చూసారా, ఇదిగో చూడండి ఎంత క్రంచీ క్రంచీగా వచ్చేసాయో, చాలా బాగుంటాయి. నేను యాక్చువల్గా 2 అవర్స్ ముందే వేసి పెట్టేశాను. సో అయినా కూడా అప్పటికి కూడా అవి ఈ క్రిస్పీనెస్ పోవు అనమాట. సో నచ్చాయి కదా, నచ్చితే ఒకసారి అందరికీ తెలిసిన రెసిపీనే కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.